డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపించి ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే తీసుకెళ్లి మోడీ కాలు కింద పెట్టేసి ఇష్టం వచ్చినట్టు చేసేసాడు కదా ఆల్రెడీ. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇచ్చామనుకో, ఈసారి ఉపేంద్ర గారి సినిమా ఉంది కదా, ఈ రాష్ట్రం నాదే కదా, ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తా అంటాడు చూసావా, అలా అమ్మేస్తూ ఉంటాడు అన్నాడు. మాట్లాడితే ఏం చేశాడన్నా, ఇప్పుడు దాకా డెవలప్ ఏం చేశాడు? ఇప్పుడు సపోజ్ ఒక మాట వచ్చింది అడుగుతున్నాను, మొన్నటిదాకా కొడలాని ఏమన్నాడు, ఒక మాట ఏమన్నాడు, ఈ రోడ్లు వేయడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఒకవేళ రోడ్లు వేస్తే మాత్రం సంక్షేమ కార్యక్రమాలు ఆపేయాలి అని చెప్పి అడిగాడు. ఏం మీకు దాకా సంక్షేమ కార్యక్రమాలు ఎవరు పెట్టమన్నారు ఎవరు పెట్టమన్నారు నిన్ను? రోడ్లు వేసుకో, మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తావు, అధికారంలో వచ్చాక ఆరు నెలల లోపల రోడ్డు వేస్తానన్నావు, ఎలా వేస్తావు? ఎవరి దగ్గర నువ్వు ఎవరి దగ్గర అడుగుతున్నా. ఇంకోటి మొన్నటిదాకా అంబటి రా అంబటి రాంబాబు ఉన్నాడు కదా, ఓ జింగి జింగిది జింగిడి అని చెప్పి డాన్స్ చేసాడు. ఆడేం చేశాడు, ఇష్టం వచ్చినట్టు ఏంటి జనసేన తెలుగుదేశం కలిసి కొట్టుకుంటారంట. ఏం కొట్టాడు ఆడ బొచ్చా, ఆడు కొట్టుకుంటున్నాడు కదా, గోరంట్ల మాత కొట్టుకుని ఇంకో ఇలా తీసుకుని కొట్టుకుంటున్నారు చూసావా, అలాగా కొట్టుకునేది. చెప్పారులే కానీ పని చూసుకోమన్నాను అన్న. ఇంకే
ఏంటన్నా మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఎలా ఉండదు?
రెండో అవకాశం ఎలా ఇస్తారు ప్రజలు? అసలు ఒకసారి ఇచ్చారు, ఒకసారి ఇచ్చిన దానికే కింద నుంచి పైకి ఇంత బారు పెట్టేస్తున్నాడు, ఆల్రెడీ పెట్టేశాడు కూడా, మళ్ళీ రెండోసారి ఎలా ఇస్తారని అడుగుతున్నా.
టీడీపీ జనసేన పొత్తుని ఎంతవరకు స్వాగతిస్తారంటారు ప్రజలు?
టీడీపీ జనసేన పొత్తు ఎప్పుడు మాది ఇలాగే ఉండాలి, ఎప్పటికీ ఇలాగే కలకాలం ఇలాగే జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా చంద్రపూడి నియోజకవర్గం, నా పేరు నెక్కంటి హర్షవర్ధన్. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి టీడీపీ జనసేన జనసేన ఐక్యత ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల లిస్టు కూడా ప్రకటించారు. అసలు ఏ విధంగా అనిపించింది మీకు ఆ లిస్టును చూసినప్పుడు?
లిస్టును చూసినప్పుడు అధికార పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు మొత్తం అందరూ కలిసి నిర్ణయించుకుని కూర్చున్నారు కదా. వాళ్ళు మనకంటే ఏమీ తక్కువ కాదు కదా, మన మీదే ఇంకా మనమే ఇంకా జూనియర్. వాళ్ళు ప్రతిదీ ఏ క్యాండిడేట్ని ఎలా పెట్టాలి, ఏంటి, ఏ ఏ వ్యక్తికి ఎంత క్యాడర్ ఉందా అనేది నిర్ణయించి ఇద్దరు కలిసి కూర్చుని, అచ్చెన్నాయుడు గారు ఇంకా బాబు గారు కళ్యాణ్ గారు మొత్తం అందరూ కలిసి కూర్చుని నిర్ణయించిన వాటిని మేము వ్యతిరేకిస్తాక సరిపోం కదా.
ముఖ్యంగా జనసేన టీడీపీ కార్యకర్తలు సమన్వయం ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్?
అన్నా తమ్ముళ్ళలాగా అన్నా తమ్ముళ్ళలాగా ఉండబోతుంది.
ఆ విధంగా పనిచేస్తారంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా చేస్తున్నారు కదా, చేస్తున్నారు కూడా, ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నారు కదా, కనబడుతుంది కదా.
ఈరోజు సభ ఎలా ఉంది అసలు, ఎంతమంది వచ్చారంటారు ఈ సభకి?
లోపలికి వెళ్ళి వచ్చేవాళ్ళని ఒకసారి లైవ్లో చూస్తే మీకు క్లారిటీ వచ్చేది. లోపలికి వెళ్ళి వచ్చేవాళ్ళని చూస్తుంటే దాంట్లో డౌటే లేదు. ఈ తాడేపల్లి కూడా మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి ఇరవై కిలోమీటర్ల ఇరవై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయి కొన్ని లక్షల మంది జనాలు అలా ఉండిపోవాల్సి వచ్చింది. మొత్తం చాలా మంది లోపలికి వెళ్ళా, లోపలికి వెళ్ళింది టెన్ పర్సెంట్, మిగతా వాళ్ళందరూ రోడ్ల మీద నుంచి చూస్తున్నారు లోపలికి ఎప్పుడు పంపిస్తారని. కానీ లోపలికి పంపించేది లేదు, ఎందుకంటే మొత్తం అంతా బాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఆగిపోయారు.
మీ నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది?
మా చింతలపూడి నియోజకవర్గం వచ్చేటప్పుడు సొంగ రాషన్ గారికి ఇచ్చారు. ఏ అభ్య ఏ అభ్యర్థికి ఇచ్చినా సరే సొంగ రాషన్ గారు యుఎస్లో సెటిల్ అయ్యి వచ్చి ఇక్కడ చేస్తున్నారు. అయినా సరే చాలా తెలివైన వ్యక్తి. ఆయన వల్ల కంపల్సరీ టీడీపీ కొట్టిద్దని చెప్పి మా ఆలోచన.
ఏంటన్నా మరి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు కానీ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే సిద్ధం ఫ్లెక్సీలు కానీ పెట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల టార్గెట్గా ఆయన ఒక కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఎలా ఉండిపోతుంది అంటారు పోటీ?
మీరు అన్న క్వశ్చన్ బాగానే ఉంది. ఫ్లెక్సీలు పెట్టాడు కదా, ఆ ఫ్లెక్సీలకి ఎంత అయ్యి ఉంటాయి ఖర్చు, ఎంత అయ్యి ఉంటుంది? అదే పెన్షన్ పెట్టి ఆ ఫ్లెక్సీలు పెట్టే బదులు ముసలి వాళ్ళకి ఇవ్వచ్చు ఫుడ్, రోడ్లు వేయచ్చు, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. ఒక ఫ్లెక్స్కి వచ్చేటప్పటికి ఎంత ఖర్చు అవుతుంది? అలాగే కొన్ని వేల ఫ్లెక్సీలు పెట్టాడు, ఇప్పటికి ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది? ఆ మనకి పబ్లిసిటీ కావాలి, పరిపాలన అవసరం లే, పబ్జి గేమ్ కావాలి.
అంటే వచ్చే ఎలక్షన్లో పెత్తందారుల కోసం టీడీపీ, జనసేన, అలాగే పేదల కోసం మీ జగన్ పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ కామెంట్ ఎలా చూస్తారు అసలు?
పెత్తందారులు కాబట్టి అరవై ఎనిమిది వేల చిల్లర పెట్టుకుని వాటర్ బాటిల్ తాగుతున్నాడు. పెత్తందారులు కాబట్టి ఇష్టం వచ్చినట్టు కోట్లు కోట్లు సంపాదించి ఏసీ సెట్లు వేసుకుంటా కూర్చోంటున్నారు. మన తిరుపతి సెట్టు ఇంకా నయ్యం, మొన్నటిదాకా ఇక్కడ పెట్టారు గట్టిగా. అలా మేడం గారు అడిగారు అనుకో, తిరిగి సముద్రం కూడా వాళ్ళ ఇంటికాడ సెట్ వేసి ఇంకో ఐదు కోట్లు విలువ చేసే సెట్ వేసి ఇదే సముద్రం ఇదే ఆర్కే బీచ్ అని పెట్టేస్తాడు. అలాంటి ఆయన పేదోడా పెత్తందారుడో తెలిసిపోతుంది అక్కడే.
అంటే పేదవాళ్ళ అభివృద్ధి కోసం మీ జగన్ పాటలు పడతా ఉన్నాడు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు.
ఏం పడ్డాడు బ్రో, ఏం పడ్డాడు అసలు? ఇప్పుడు దాకా ఏం పడ్డాడు అని అడుగుతున్నా. ఇప్పుడు దాకా ఏం పడ్డాడు, ఏం చేశాడు ఏంటి? మొన్నటిదాకా ఇదే తాడేపల్లిగూడెంలో రైతులందరూ వరదలు వచ్చి పంట నష్టపోతే మనం గాలంటే వెళ్ళి హెలికాప్టర్లు వచ్చి చూస్తామా? అదా చూ చూస్తాం, దాని గురించి చూస్తారా?
అంటే ఆఖరిగా టీడీపీ జనసేన పొత్తుకి ఎన్ని ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉందంటారు అసలు?
నాకు తెలిసి నూట అరవై స్థానాల్లో కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజార్టీతో గెలిచిద్దని నేను ఆశిస్తున్నా.
ముఖ్యంగా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం రావాల్సిన ఆవశ్యకత ఏముందంటారు రాష్ట్రానికి ఈరోజు? అంటే గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు రాష్ట్రానికి?
గెలిస్తే ఆ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రేట్లు తగ్గుతాయి. ముందుగా మద్యం క్వాలిటీది వస్తుంది, తర్వాత పప్పు ఉప్పు అలాంటి రేట్లు తగ్గుతాయి, ఆర్టీసీ బస్ ఛార్జీలు తగ్గుతాయి, డీజిల్ తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి. వీడికి మళ్ళీ ఇసుక దోపిడీ ఉండదు. ఇసుక ప్రతి ఒక్కడికి సమన్యాయంగా తెచ్చే సబ్సిడీలు ఏంటి ప్రతిదీ బాగా అందుతాయి అని చెప్పి నా ఆలోచన.
Right, thank you.